హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమి టెన్షన్ పడుతూ ఉంటే ఇక చెర్రీ వచ్చి భూమి ఎందుకు అంతలా టెన్షన్ పడిపోతున్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో భూమి అయితే అది చెప్పుకునే టెన్షన్ కాదులే చెర్రీ అని చెప్పేసి అనగానే ఎవరెవరికో చెప్తావు, చెప్పాల్సిన వాళ్ళకు మాత్రం చెప్పవు. సర్లే ఇదంతా వదిలేసి నా మాట విని ప్రశాంతంగా ఒక చోట కూర్చొని కళ్ళు మూసుకొని కాసేపు మెడిటేషన్ చెయ్యి, ఆ తర్వాత వచ్చి చెప్పేసేయ్ అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే ఇక భూమి అయితే నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు చెర్రీ అని చెప్పేసి అంటుంది. ఏం లేదు, ప్రశాంతంగా ఒక చోటుకు వెళ్ళి కూర్చొని మెడిటేషన్ చేయమంటున్నా అంతే అని చెప్పేసి చెర్రీ అనగానే మరి ఈ జ్యూసు అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. సరేలే ఇదంతా నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు అని చెప్పేసి ఇక చెర్రీ అయితే ఆఫ్టర్ మ్యారేజ్ కూడా నాకేదైనా చెప్పాలి అంటే నా బంగారం ఇలానే టెన్షన్ పడుతుందేమో అని చెప్పేసి చెర్రీ తన మనసులో అనుకుంటూ ఉంటాడు. తర్వాతేమో భూమి వెళ్తూ ఉంటే ఎదురుగా వచ్చిన నక్షత్ర అయితే ఏంటి భూమి మా బావ వస్తాడు గొడవలు జరిగిపోతాయేమో అని నువ్వు చాలా టెన్షన్ పడిపోతూ ఉన్నట్టున్నావు, బీ కూల్, ఏ గొడవలు జరగవు, మా మమ్మీకి కూడా చెప్పాను, she can balance అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక భూమి అయితే అన్నీ నువ్వు అనుకున్నట్టే జరిగిపోతాయి అని అనుకోవడం నీ ఓవర్ కాన్ఫిడెన్స్, బెదిరించి బ్లాక్మెయిల్ చేసి ఒకరిని మన ఇంటి వరకు రప్పించుకోవడం ప్రేమ అవ్వదు, పైత్యం అవుతుంది అని చెప్పేసి భూమి అంటుంది. సరే అలానే అనుకో, నా పైత్యంలోంచి పుట్టుకొచ్చిన ప్రేమే అనుకో, అయినా నేను బెదిరించి బ్లాక్మెయిల్ చేసి మా బావని రమ్మన్నాను అని నీకెలా తెలుసు అని చెప్పేసి నక్షత్ర అడగగానే నీ నేచరు అలాంటిది, ఇప్పుడు నువ్వే ఒప్పుకున్నావు కదా అలాగే రప్పిస్తున్నావని అని చెప్పేసి భూమి అంటుంది. ఎస్ అలాగే రప్పిస్తున్నాను, చూడు భూమి ఎలా డీల్ చేశాం అన్నది కాదు, ఫైనల్గా డీల్ కుదిరిందా లేదా అన్నదే ఇంపార్టెంట్, బావతో నా లవ్ డీల్ కుదరడమే నా గోల్ అని చెప్పేసి నక్షత్ర అనగానే మనసు ఇచ్చిపుచ్చుకోవడాన్ని కూడా నువ్వు బిజినెస్ లాగా చూస్తున్నావా అని చెప్పేసి భూమి అంటుంది. ఈ భూమి మీద ఉన్న సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే అని కార్ల్ మార్క్స్ చెప్పాడు, అది నిజం. మేడ మీద ఉన్న అమ్మాయిని నేల మీద ఉన్న అబ్బాయి ప్రేమిస్తాడు, ఇందులో ప్రేమ ఒక్కటే ఉండదు, ఆర్థికం కూడా మిక్స్ అయి ఉంటుంది. మేడ మీద ఉన్న అబ్బాయి నేల మీద ఉన్న అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడే అనుకో, చిల్లరేసి జీవితాంతం సుఖపడ్డానికి అమ్మాయిని కొనుక్కున్నాడు అని అర్థం అని చెప్పేసి నక్షత్ర అనగానే ఇక భూమి అయితే అవసరాన్ని బట్టి దేవుణ్ణి దెయ్యాన్ని ఒకేలా చూసే నీలాంటి డబ్బు మనిషితో మాట్లాడడం నా అమాయకత్వం చిచ్చి అని చెప్పేసి భూమి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. వాదించే దమ్ము లేని భూమి లాంటి అమ్మాయిలు చివరికి ఏ మాట దొరక్కపోతే అమాయకత్వం అని మానవత్వం అని షో ఆఫ్ చేస్తూ ఉంటారు అని చెప్పేసి నక్షత్ర అంటుంది. తర్వాత ఏమో చెర్రీ కూల్ డ్రింకులు తీసుకురాగానే ఇక మీరా అయితే చెర్రీ నువ్వెందుకు తెచ్చావురా, భూమిని తీసుకురమ్మన్నానుగా అని చెప్పేసి అంటుంది. నేను తెచ్చినా భూమి తెచ్చినా ఒకటే, అది నాన్నకు తెలుసు అని చెప్పేసి చెర్రీ అనగానే నాకు తెలియడం ఏంట్రా, ఏం మాట్లాడుతున్నావో నీకేమన్నా అర్థమవుతుందా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. నువ్వు అందరి ముందు కోపడి నా పరువు తీస్తున్నావు నాన్న, ఏమైనా చెప్పాలి అనుకుంటే నాకు చెప్పు, భూమి కాదు అని చెప్పేసి చెర్రీ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. మీరా అన్నయ్య గారు జ్యూస్ తీసుకోండి అనగానే ఇక వంశీ వాళ్ళ నాన్న అయితే ఎంత మిడిల్ క్లాస్ అయినా కూడా మాకు పరువు అనేది ఒకటి ఉంటుందమ్మా, బయట మా కొడుకు పరువు అంతా తీసేసి లోపల జ్యూస్ తాగమని అంటారా అని చెప్పేసి వంశీ వాళ్ళ నాన్న అంటూ ఉంటే బావగారు అసలు ఏం జరిగిందండి అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడుగుతాడు. మమ్మల్ని అడగాల్సిన అవసరం లేదండి, బయట చూసినా ఎవరిని అడిగినా కూడా చెప్తారు అని చెప్పేసి వంశీ వాళ్ళ అమ్మగారు సౌందర్య అంటూ ఉంటారు. ఇక కృష్ణప్రసాద్ అయితే ఇందు నువ్వైనా చెప్పమ్మా అని చెప్పేసి అనగానే ఇక ఇందు అయితే అత్తయ్య వంశీ కాలర్ పట్టుకొని ఎవర్రా నేను బర్త్డే పార్టీకి రమ్మంది అని చెప్పేసి నిలదీసింది నాన్న అని చెప్పేసి ఇందు చెప్పగానే ఏంటి వదిన అంత పని చేసిందా, ఎక్కడ ఏదో పొరపాటు జరిగింటుంది, నేను వదిన అడిగి కనుక్కుంటానండి అని చెప్పేసి మీరా అంటూ ఉంటే నువ్వు కనుక్కోవాల్సింది ఈ ఒక్క విషయం గురించే కాదమ్మా, ఇవ్వాల్సిన కట్న కానుకల గురించి కూడా అత్తయ్య ఇంతవరకు ఏం మాట్లాడలేదు అని చెప్పి ఇందు అనగానే ఇద్దాము అని చెప్పాల్సి వచ్చినప్పుడు చాలా గొప్పగా చెప్తారు అపూర్వ గారు, ఇవ్వాల్సినప్పుడు మాత్రం మర్చిపోతారు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అనగానే మీరు కూడా అలా మాట్లాడతారేంటండి అన్నయ్య గారు, మీరు ఈ పార్టీ నుండి వెళ్ళేలోపు మీకు రావాల్సిన కట్న కానుకలు అన్నింటి గురించి మా అన్నయ్యతో చెప్తాను, ఇప్పటికైనా ఈ డ్రింక్ తీసుకోండి అని చెప్పేసి మీరా అంటూ ఉంటే అలాగేనమ్మా, ఇచ్చిన మాట తప్పరు అని నమ్మకంతోనే తీసుకుంటున్నాను అని చెప్పేసి వంశీ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు అంటారు. తర్వాత ఏమో ఇక భూమి టెన్షన్ పడిపోతూ ఉంటే ఇక కృష్ణప్రసాద్ వచ్చి ఏంటమ్మా అంతలా టెన్షన్ పడుతున్నావు అని చెప్పేసి అడగగానే ఆయన వచ్చేస్తున్నారు మామయ్య, ఎంత ఆపినా కూడా ఆగడం లేదు, ఇక్కడేమో నక్షత్ర చాలా ఓవర్ కాన్ఫిడెన్స్గా ఉంది, మా అమ్మకి చెప్పేశాను తను మేనేజ్ చేస్తుంది అని అంటుందే కానీ ఆయనకు ఏమన్నా అవుతుంది అనే భయం అస్సలు లేదు అని చెప్పేసి భూమి అంటుంది. వాడితో సహా ఇంట్లో ఎవరికి భయం లేదమ్మా, వాడినేమో నువ్వు నేను రిస్క్ తీసుకొని మరి ఎప్పటికప్పుడు కాపాడుకుంటూ వస్తున్నాము, ఇప్పుడేంటమ్మా వాడు నక్షత్రాన్ని కాకుండా నిన్ను కలవడానికే వస్తున్నాను అని అంటున్నాడు అంతే కదా, అయితే ఒక పని చేయమ్మా, వాడికి ఫోన్ చేసి ఇంటి బయటే ఆగమని చెప్పి నువ్వు వెళ్ళి వాడితో మాట్లాడి వచ్చేసేయమ్మా, అంతే పని అయిపోతుంది అని చెప్పేసి కృష్ణప్రసాద్ అనగానే అబ్బా ఎంత మంచి ఐడియా ఇచ్చారు మామయ్య, ఈ ఐడియా ఏదో ముందే ఇవ్వచ్చు కదా అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక కృష్ణప్రసాద్ అయితే ఇది మరీ బాగుంది అమ్మా, నాకు ఆ ఐడియా ఇప్పుడే వచ్చింది, ఇప్పుడే చెప్పాను, ముందే చెప్పు అంటే ఎలాగమ్మా, ముందు వాడికి ఫోన్ చేయి అని చెప్పేసి కృష్ణప్రసాద్ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో భూమి చెర్రీ దగ్గరికి వెళ్ళి చెర్రీ ఫోన్ కావాలి ఫోన్ ఇవ్వు అని చెప్పేసి అంటూ ఉంటే ఇక చెర్రీ అయితే పువ్వు చేతిలో పెట్టబోతూ ఉంటే చెర్రీ నేను అడిగింది ఫోన్ అని చెప్పేసి అంటుంది భూమి. సారీ భూమి ఇదిగో అని చెప్పేసి ఫోన్ ఇచ్చి ఇక చెర్రీ అయితే అప్పట్లో ఫోన్ చేయాలి అంటే పోస్ట్ ఆఫీస్కి వెళ్ళాలంట, కానీ ఇప్పుడు భూమికి నేను పోస్ట్ ఆఫీస్ని అయిపోయాను, ఓకే నా మీదున్న ప్రేమ అలాంటిది అని చెప్పేసి చెర్రీ అనుకుంటూ ఉంటాడు. తర్వాత ఏమో ఇక భూమి అయితే గగన్కి ఫోన్ చేస్తుంది. ఇక గగను చెప్పరా చెర్రీ అనగానే ఇక భూమి నేను భూమిని అంటుంది. ఓ ప్రేమవా అని చెప్పేసి గగను అనగానే ప్రేమ లేదు దోమ లేదు, ఇప్పుడు మీరు ఎక్కడున్నారు అని చెప్పేసి భూమి అడుగుతుంది. మీ ఇంటి బయటే కారు పార్క్ చేశాను అని చెప్పి గగను అనగానే కొంప తీసి గేటు దాటి లోపలికి రాలేదు కదా, రాకండి నేనే అక్కడికి వస్తాను, మీరు నాతోనే కదా మాట్లాడాల్సింది, బయట మాట్లాడుకుందాం అని చెప్పేసి భూమి అనగానే నేను నీతో మాట్లాడడానికి రాలేదు, నీ చేత I love you చెప్పించుకోవడానికి వచ్చాను అని చెప్పి గగను అనగానే ఏదో ఒకటి లేండి అక్కడికే వచ్చి మాట్లాడుకుందాం అని చెప్పేసి భూమి అంటుంది. అయితే తిన్నగా ఇక్కడికే వచ్చేసి I love you చెప్పేస్తావా అని గగను అనగానే అదేం కుదరదు అని చెప్పేసి భూమి అంటుంది. అయితే నేను లోపలికి వస్తాను అని చెప్పేసి గగను అంటూ ఉంటే ఆగండి నేను వస్తున్నా అని చెప్తున్నాను కదా అక్కడే ఆగండి అని చెప్పేసి ఇక భూమి ఫోన్ పెట్టేసి చెర్రీ అని చెప్పేసి ఫోన్ విసిరేస్తుంది. ఇక చెర్రీ అయితే పద్ధతిగా తీసుకుని ప్రేమగా గాలికి విసిరేసింది, ఇది కదా ప్రేమ అంటే అని చెప్పేసి చెర్రీ మురిసిపోతూ ఉంటాడు. ఇక భూమి అయితే గగన్ని కలవడం కోసమని బయటికి వెళ్తూ ఉంటే ఎదురుగా శరత్చంద్ర వస్తాడు. ఇక శరత్చంద్ర అయితే భూమి ఏదో టెన్షన్ పడుతున్నట్టున్నావు అని చెప్పేసి అనగానే ఏం లేదు అంకుల్ అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. చెప్పాను కదండి నాకు దేవుడిచ్చిన కూతురు అని చెప్పేసి శరత్చంద్ర అనగానే ఇక ఆ గెస్ట్లు అయితే శరత్చంద్రకి కూతురు కావాలి అంటే చాలా అదృష్టం ఉండాలి, నువ్వు చాలా అదృష్టవంతురాలివి అని చెప్పేసి గెస్ట్లు అంటూ ఉంటే చూడమ్మా వీళ్ళు మనకు చాలా ఇంపార్టెంట్ గెస్ట్లు, వీళ్ళకి ఏం కావాలో చూడమ్మా అని చెప్పేసి ఇక శరత్చంద్ర అయితే భూమికి అప్పచెప్పేసి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో గగను లోపలికి రావడం చూసి అబ్బా ఇప్పుడే ఈ గోరింటాకు పిన్ని నా పక్కన లేకుండా పోవాలా, వాడిని చూస్తే గగన్ గాల్లానే అనిపిస్తున్నాడు, పోనీ వాడితో గొడవ పడితే మన పరువే పోతుంది, వాడిని చూస్తుంటే మన స్థాయి వాడే అయ్యున్నాడు అని చెప్పేసి ఇక అపూర్వ అయితే గగన్ వెళ్తుంటే నమస్తే బాబు అని చెప్పేసి అంటుంది. ఇక గగన్ అయితే నాకా అని చెప్పేసి నమస్కారం అని అంటూ ఉంటే అయ్యో పెద్దదానిగా చిన్న వాళ్ళకి నమస్కారం పెట్టకూడదు అని నీ ఉద్దేశమా? అలాంటిదేం లేదు, వచ్చిన ప్రతి వాళ్ళకి నమస్కారం చేసి స్వాగతించడం మా ఇంటి సాంప్రదాయం, అయినా నువ్వు ఒక్కడివే వచ్చావేంటి, అమ్మ వాళ్ళని కూడా తీసుకురావచ్చు కదా అని చెప్పేసి అపూర్వ అనగానే ఇక గగన్ అయితే చూస్తుంటే నక్షత్ర వాళ్ళ అమ్మని కూడా మాయ చేసినట్టుంది అని చెప్పేసి తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అపూర్వ అయితే గంధం చల్లి గగన్ చేతిలో రోజ్ పెట్టి ఇదిగో తీసుకో బాబు లోపలికి వెళ్ళు అని చెప్పేసి గగన్ని అక్కడి నుండి పంపిస్తుంది. ఇదంతా చూసిన గోరింటాకు సుజాత అయితే అయ్యో అమ్మాయి అమ్మాయి ఏంటి నువ్వు చేసిన పని అని చెప్పేసి అడుగుతుంటే నేనేం చేశాను పిన్ని, గెస్ట్లన్నీ రిసీవ్ చేసుకుంటాను అని చెప్పేసి అపూర్వ అంటుంది. అయ్యో నువ్వు ఫ్లవర్ ఇచ్చి లోపలికి పంపించింది ఎవరిని అనుకుంటున్నావు, ఆ గగన్ కన్ని అని చెప్పేసి సుజాత అనగానే ఏంటి ఆ గగన్ కన్నే, అయ్యయ్యో రే గగన్ అని చెప్పేసి ఇద్దరు కంగారు పడిపోతూ లోపలికి వెళ్ళి గగన్ కోసం వెతుకుతూ ఉంటారు. ఇంకొక వైపు గగన్ అయితే భూమి కోసం వెతుకుతూ ఉంటాడు. తర్వాత ఏమో అపూర్వ ఇంకా సుజాత ఇద్దరు గగన్ దగ్గరికి వచ్చి అరే ఎవరా నిన్ను లోపలికి రానిచ్చింది అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే ఇందాక ఫ్లవర్ ఇచ్చి మరీ లోపలికి పంపించావు కదా నీకు తెలుసు అనుకున్నానే అని చెప్పేసి గగను అనగానే నక్షత్ర పిలిస్తే మాత్రం బర్త్డే పార్టీకి వచ్చేయడమేనా, నీకు కొంచెమైనా సిగ్గుందా, బయటికి వెళ్ళరా అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. వెళ్ళను, పార్టీ అయ్యాకే వెళ్తాను అని చెప్పేసి గగను అనగానే మర్యాదగా వెళ్ళరా అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఏం చేసుకుంటావో చేసుకో, పార్టీ అయ్యే వరకు అడుగు కూడా బయట పెట్టను అని చెప్పేసి గగను అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక సుజాత అయితే అయ్యో ఆగమ్మాయి, కాళ్ళు పట్టుకోవాల్సిన టైంలో కళ్ళు ఎర్ర చేస్తాను అంటే కుదరదు, అల్లుడు గారు చూడకముందే అవసరమైతే కాళ్ళు పట్టుకొనైనా సరే పంపించేసాయి అని చెప్పేసి సుజాత చెప్పగానే ఇక అపూర్వ అయితే పిన్ని అని చెప్పేసి కంగారు పడుతుంది. తర్వాత ఏమో అపూర్వ అయితే రే నీకు దండం పెడతాను ఇక్కడ నుండి వెళ్ళిపోరా అని చెప్పేసి అంటూ ఉంటే అమ్మాయి ఒరే గిరే అంటే కుదరదు, మర్యాద కలుపు అని చెప్పేసి సుజాత అనగానే అయ్యో నువ్వు ఆగు పిన్ని అని చెప్పేసి అంటూ ఉంటుంది అపూర్వ. తర్వాత ఏమో అపూర్వ అయితే చూడండి గగన్ గారు దయచేసి బయటికి వెళ్ళండి, అవసరమైతే నీ కాళ్ళు పట్టుకుంటాను, బావా చూడకముందే బయటికి వెళ్ళు అని చెప్పేసి అపూర్వ గగన్ని బ్రతిమలాడుతూ ఉంటే ఇక గగన్ అయితే మీకు ఈ రియాక్షన్ సూట్ అవ్వలేదు కానీ మీరు మీలానే ఉండండి అని చెప్పేసి గగన్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే శరత్చంద్ర అయితే గగన్ని చూసి ఏ గగన్ అని చెప్పేసి కోపంగా గట్టిగా అరుస్తాడు. ఇక ఆ మాట వినగానే భూమి అయితే కంగారు పడిపోతూ గగన్ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ మీరా ఇంట్లో వాళ్ళ అందరూ కూడా గగన్ దగ్గరికి వస్తారు. ఇక శరత్చంద్ర అయితే ఎంత ధైర్యం ఉంటే నా ఇంట్లోనే అడుగు పెడతావురా అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతూ ఉంటే ఇక గగన్ అయితే సమాధానం చెప్పకుండా అలా మౌనంగా ఉండిపోతాడు. ఇక అప్పుడే గోరింటాకు సుజాత అయితే నక్షత్ర రావడం చూసి ఇక నీ పని అయిపోయినట్టే అమ్మాయి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఎవరు పిలిచారని వచ్చావురా చెప్పరా అడుగుతుంటే సమాధానం చెప్పకుండా బెల్లం కొట్టిన రాయిలాగా అలా నిలబెడతావేంట్రా అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే ఇక గగన్ అయితే నక్షత్ర వైపు చూస్తూ ఉంటాడు. అది చూసి సుజాత అమ్మాయి మీ అమ్మాయిని బాగా చూసుకో, బ్రతికుండగా ఇదే చివరిసారి చూసుకోవడం అవుతుంది, నేను అంతిమ యాత్రకి వ్యాన్ బుక్ చేస్తానే అని చెప్పేసి సుజాత అంటూ ఉంటుంది. ఇక గగను నక్షత్ర వైపు చూస్తూ ఉంటే అటు చూస్తావేంట్రా, నక్షత్ర పిలిచింది అని చెప్తావా అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక గగన్ అయితే అపూర్వ వైపు చూస్తూ ఉంటే పోనీలే అమ్మాయి, మీ అమ్మాయి ఆయుష్ గట్టిది, అబ్బాయి నీకు చావును ప్రసాదిస్తున్నాడు, నేను వ్యాన్ బుక్ చేస్తాను అని చెప్పేసి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. ఏంటి అపూర్వను చూస్తున్నావేంటి, అపూర్వ రమ్మందా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే ఇక గగను ఏం మాట్లాడకుండా అలా సైలెంట్గా ఉంటాడు. దాంతో మాట్లాడవేంట్రా, అడుగుతుంటే సమాధానం చెప్పవేంటి అని చెప్పి నాకు తెలుసు కృష్ణప్రసాద్ నువ్వే పిలిచింటావు అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. ఇక దాంతో గగన్ అయితే కాదు అని చెప్పేసి అంటాడు. మరైతే ఎవరు పిలిచారు అని చెప్పేసి శరత్చంద్ర అడగగానే ఇక గగన్ అయితే భూమి వైపు ప్రేమగా చూస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.